పరకామణి చోరు కేసు విషయంలో కీలక విషయాలు ఒక్కొక్కటిగా బయటికి వస్తున్నాయి. అంతా పథకం ప్రకారమే ఈ చోరీ జరిగిందనే అనుమానాలు వస్తున్నాయి. కీలక అంశాలు ప్లాన్ ప్రకారమే దాసేసి రూల్స్ ను ఆక్రమించినట్టుగా తెలుస్తా ఉంది. నిందితుడు రవికుమార్ ఆస్తులను స్వీకరించే విషయంలో టీటీడీ బోర్డు సమావేశం ఎజెండాలో చేర్చినప్పటికీ రవికుమార్ నిందితుడనే విషయాన్ని ప్లాన్ ప్రకారమే దాచారంటూ తెలుస్తుంది. రవికుమార్ తన భార్య ఆస్తులని టీటీడీకి విరాళంగా రాసిచ్చారని మాత్రమే పేర్కొన్నారు. సాధారణంగా భక్తుల నుంచి విరాళం స్వీకరిస్తుండగా వైవి అధ్యక్షతన జరిగిన సమావేశంలో టీటీడీ బోర్డు ఆమోదింపజేసింది. భక్తులు ఎవరైనా శ్రీవారి ఆస్తులను రాసిస్తే వాటిని స్వీకరించే ముందు చాలా ప్రొసీజర్ ఉంటుంది. పేపర్ ప్రకటన ద్వారా భక్తుల నుంచి ఏవైనా అభ్యంతరాలు ఉంటే స్వీకరించాల్సి ఉంటుంది. కానీ రవికుమార్ ఆస్తులని టీటీడీ తీసుకునే ముందు నోటీసులు ఇవ్వకపోవడంతో అంతా ప్లాన్ ప్రకారమే జరిగినట్టుగా కనిపిస్తుంది.